నమస్తే అండి అందరికీ. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో ఆయన సొంత నియోజకవర్గంలో ప్రజా దర్బారు అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి వాళ్ళ పార్టీ కార్యకర్తలకు సంబంధించి ఇంకా ప్రజలు ఎవరైనా సమస్యల మీద వస్తే వారివి అర్జీలు తీసుకోవడానికని జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్నారు. ఈ క్రమంలో ఆ పార్టీ ఆఫీసులో గందరగోళం, గొడవలు అనేవి ఒక వర్గం నుంచి ఒకటి గొడవలు. ఈ గొడవలు అవడం వల్ల ఒకళ్ళ మీద ఒకరు దాడి చేసుకుని టోటల్గా ఆ పార్టీ ఆఫీస్ మొత్తాన్ని కూడా సర్వాన్ని నాశనం చేసేసారు. ఆ అద్దాలు పలగొడతాం, ఇంకా వచ్చేసరికి దాంట్లో ఉన్న ఫర్నిచర్ కానీ భారీ ఎత్తున తోపులాట జరిగింది. కొంతమందికి అయితే గాయాలు కూడా జరిగినాయి. ఇటువంటి సంఘటనలు జరగడం అనేది చాలా బాధాకరం. ఇలా సంఘటనలు జరుగుతూ పోతే ఇప్పుడు ఆ కార్యక్రమం ఎవరు చేసినా కానీ, ఈ తోపుసలాటలో ఈ గొడవలు ఎవరు రెచ్చగొట్టినా కానీ రేపు వేరే పార్టీ అధికారంలోకి వచ్చినా ఇదే జరుగుతుంది, కొనసాగింపుగా ప్రతీకార చర్యలు. కాబట్టి ఇటువంటివి ప్రజాస్వామ్యంలో ప్రోత్సహించకూడదు. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి దాడులను అరికట్టాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రజలందరూ కూడా సుఖ సంతోష.